సార్, ఈ స్టెరాయిడ్ ఇంజెక్షన్ తీసుకోవడం వల్ల ఏమైనా side effects కానీ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయా?
స్టెరాయిడ్ ఇంజెక్షన్కి యాజ్ సచ్ ఎందుకంటే ఫ్రీక్వెన్సీ ఏమి ఉండదు. యూజువల్గా six మంత్స్కి ఒకసారి టెక్నికల్లీ ఇవ్వాలి.
Okay ఓకే
ఎక్సెస్గా ఇస్తే ఏ ఏ డ్రగ్ అయినా సైడ్ effects ఉంటాయి.
okay ఓకే
ఓకే, బట్ స్టెరాయిడ్కి ఏంటంటే మనము లోకల్గా జాయింట్లో ఇస్తాం కాబట్టి యూజువల్గా సిస్టమాటిక్ side effects అంటే ఇప్పుడు మామూలుగా టెక్నికల్గా షుగర్ మీరు సపోజ్ ఇంజెక్షన్ ద్వారానో దీని ద్వారానో తీసుకుంటే జనరల్గా షుగర్ ఉన్న వాళ్ళకి షుగర్ పెరగటం, బోన్ వీక్నెస్ రావటం, ఇట్లాంటి చాలా side effects ఉంటాయి.
ఓకే
బట్ అన్ని డోసులు ఇవ్వాల్సిన యూజువల్గా అవసరం రాదు. అక్కడ వరకు వచ్చిందంటే యూజువల్గా రిప్లేస్మెంటే చెప్తాం.
okay
కంప్లీట్గా మోకాళ్ళ మార్పిడి ఆపరేషనే బెటర్ ఆప్షన్ చెప్తాం.
okay అసలు ఈ మోకాళ్ళ గుజ్జు తగ్గడానికి ఏం కారణాలు ఉన్నాయి సార్?
ఇందాక చెప్పినట్టు చూడండి, మామూలుగా అరుగుదలకి యాక్చువల్గా రెండు మెయిన్ కారణాల కింద డివైడ్ చేసాం. ఒకటి ఏంటంటే ప్రైమరీ ఆర్థరైటిస్, అంటే జనరల్గా వయసుతో పాటు మనం రెగ్యులర్గా చూసే వయసుతో పాటు వచ్చేది. సెకండరీ ఆర్థరైటిస్ అంటే ఇప్పుడు మీకు ప్రీవియస్గా ఇంజురీ అయ్యి ఉండొచ్చు, మోకాలు ఇంజురీ ఉండి ఉండొచ్చు, దానివల్ల అరుగుదల అర్లీగా రావచ్చు, లిగమెంట్ ఇంజురీస్ ఉండి ఉండొచ్చు, దానివల్ల రావచ్చు.
ఓకే
అట్లానే వాతం అంటే రుమటాయిడ్ ఆర్థరైటిస్ కానీ, యాంక్లోజింగ్ స్పాండిలైటిస్ కానీ, గౌట్ కానీ, అట్లానే సోరియాసిస్ కానీ, సోరియాటిక్ అసోసియేటెడ్ ఆర్థరైటిస్, ఇట్లా చాలా రకాలు పోస్ట్ అంటే వేరే జబ్బుల వల్ల అరుగుదల మోకాల్లో రావడానికి కారణం.
ఓకే
ఓకే, సో యూజువల్గా ఏంటంటే గొజ్జు తగ్గటానికి మోస్ట్ కామన్గా ఎక్కువ normal age related primary arthritis, అంటే జనరల్గా చూసేది నైంటీ పర్సెంట్ ఆర్థరైటిస్ అదే.
ఓకే
వాటిలో గొజ్జు తగ్గడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది.
సార్, ఇలాంటి గుజ్జు ఇంకా ఇంక్రీజ్ చేసుకోవడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే మంచిగా ఉంటుంది సార్?
సి యాక్చువల్లీ ఫుడ్ వల్ల సి యాక్చువల్లీ ఫుడ్ వల్ల అంత డిఫరెన్స్ ఏమి ఉండదండి. సి నార్మల్ డైట్ ఇది తీసుకోవచ్చు.
ఓకే.
డైట్ దేనికి ఉపయోగపడుతుంది? బోన్ గట్టిపడడానికి. అలాగే మీరు మన ప్రోటీన్ తీసుకుంటే మన ఏదైతే గొజ్జులో కొలాజన్ బాగా ఉండటానికి, బాగా ఇది చేయడానికి పనికొస్తుంది తప్ప ఫుడ్ వల్లే గొజ్జు ఇది ఉంటుందని అనేది అపోహ. అది ఫుడ్ వల్ల ఎక్కువ అంటే పెద్ద డిఫరెన్స్ ఏమీ రాదండి గొజ్జు యాక్చువల్గా చెప్పాలంటే.